అధికంగా చెమట పట్టడం, దానితో పాటు దుర్వాసన రావడం సర్వసాధారణం. చెమటలో ఉండే టాక్సిన్స్ వల్ల వాసన వస్తుందని చాలామంది అనుకుంటారు, కానీ అది నిజం కాదు. మన చర్మంపై ఉండే బ్యాక్టీరియా చెమటతో కలిసినప్పుడు మాత్రమే దుర్వాసన ఏర్పడుతుంది. ఈ సమస్యను అధిగమించడానికి కొన్ని సులభమైన మార్గాలు కూడా ఉన్నాయి. అవేంటంటే, ముందుగా శరీరాన్ని హైడ్రేటెడ్గా ఉంచుకోవటం చాలా ముఖ్యం. దీనికోసం నీరు అధికంగా ఉండే పుచ్చకాయ, కీర, ద్రాక్ష వంటి పండ్లను ఎక్కువగా తీసుకోవాలి. అలాగే మజ్జిగ, కొబ్బరి నీళ్లు, నిమ్మరసం వంటి ద్రవ పదార్థాలు తాగటం వల్ల డీహైడ్రేషన్ తగ్గి చెమట ఉత్పత్తి నియంత్రణలో ఉంటుంది. బ్యాక్టీరియా పెరుగుదలను అరికట్టడానికి కాటన్ దుస్తులు ధరించడం ఉత్తమం. ఇవి చెమటను పీల్చుకొని త్వరగా ఆరిపోయేలా చేస్తాయి. యాంటీ బ్యాక్టీరియల్ సబ్బుతో స్నానం చేయటం వల్ల కూడా బ్యాక్టీరియాను నియంత్రించవచ్చు. బిగుతుగా ఉండే దుస్తులకు, ముఖ్యంగా నైలాన్, పాలిస్టర్ వంటి వాటికి దూరంగా ఉండాలి. మీ లో దుస్తులను తరచుగా మార్చుకోవటం, శరీరాన్ని పొడిగా ఉంచుకోవడం ద్వారా బ్యాక్టీరియా పెరుగుదలను నివారించి దుర్వాసనను దూరం చేసుకోవచ్చు.